మాట్లాడండి,
ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొమ్మిది నెలలు కావస్తూ ఉంది. ఈ కూటమి ప్రభుత్వం మాటలే కానీ చేతలేమి లేదు. రెడ్ బుక్ రాజ్యాంగాన్ని తీసుకొచ్చి అమలు చేస్తున్నారు కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ చేసిన రాజ్యాంగాన్ని పక్కన పెట్టేశారు. ఈ ఆంధ్ర రాష్ట్రం యొక్క ప్రత్యేకత రెడ్ బుక్ రాజ్యాంగంతో పాలన సాగించడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని టార్గెట్ చేయడం, జగన్మోహన్ రెడ్డి గారిని అవమానకరంగా మాట్లాడించడం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవరైతే ముందుకొచ్చి ప్రజల్లోకి వచ్చి గళం విప్పుతున్నారో ఆ గళాన్ని ఉక్కుపాదంతో అణిచేసే కార్యక్రమం. పోలీస్ వ్యవస్థ ఎంత దిగజారిపోయిందంటే ఈ పోలీస్ వ్యవస్థ వాళ్ళ యొక్క పరిపాలనని పక్కన పెట్టి ఈరోజు ఏదైతే తెలుగుదేశం పార్టీ ఉందో, తెలుగుదేశం పార్టీ నాయకులు ఉన్నారో ఆ పార్టీకి ఆ నాయకులకి కాపలాదారులాగా వ్యవహరిస్తున్నారు. ఎవరినో మెప్పించేదానికి. మరి ఈ మా ప్రజల తరపున మాట్లాడే ఈ గొంతుకని అణిచేదానికి ఈ జిల్లాలో గోవర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కదం దొక్కుతా ఉంది. గోవర్ధన్ రెడ్డి గారు భయపడట్లేదు. గోవర్ధన్ రెడ్డి గారు ఎఫెక్టివ్గా జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం ఈ జిల్లాలో పార్టీని నడిపిస్తా ఉన్నాడు. ఎక్కడికక్కడ ఈ ప్రభుత్వం చేసేటువంటి తప్పుదాలని ఎత్తి చూపెడతా ఉన్నాడు. ఈ అన్యాయాల్ని గళమిప్పి మాట్లాడుతున్నాడు నిర్భయంగా. మరి అలాంటి వాళ్ళని అనగదొక్కితే, అలాంటి వాళ్ళని అక్రమ కేసుల్లో ఇరికిస్తే మిగతా వాళ్ళందరూ కూడా భయపడతారు. మరి ఎవరైతే మాట్లాడి ఆయన్ని భయపెట్టాలని ఒక దురుద్దేశంతో ఈరోజు ఎప్పుడో నాలుగేళ్లకు ముందో మూడేళ్లకు ముందో మైనింగ్ జరిగిందంట. ఆ మైనింగ్లో మరి ముద్దాయిలు వేరే వాళ్ళు వేరే వాళ్ళ మీద కేసులు పెట్టారు. ఫిబ్రవరిలో పెట్టారు. మరి శ్యాంప్రసాద్ గారి మీద కేసు పెట్టారు. తర్వాత మూడో వ్యక్తి మూడో ముద్దాయిగా ఈరోజు మళ్ళీ నాలుగో ముద్దాయిగా గోవర్ధన్ రెడ్డి గారిని పెట్టారు. ఫిబ్రవరిలో కేసు పెట్టిన వాళ్ళు ఆ మైనింగ్కి ఎక్కడైతే జరిగిందో దానికి ఫిబ్రవరిలో కేసు పెట్టినారు. ఆ రోజే మరి గోవర్ధన్ రెడ్డి గారు కనపడలేదా? శ్యాంప్రసాద్ రెడ్డి గారు కనపడలేదా? ఎవరైతే మైనింగ్ అక్రమ మైనింగ్ చేశారని మీరు అనుకున్నారో వాళ్ళు అసలుకి ఆ మైనింగ్కి ఊరు లేదు, పేరు లేదు, దాంట్లో మైనింగ్ అక్రమ మైనింగ్ చేశారని కేసులు పెడితే, మరి ఆ రోజే మరి శ్యాంప్రసాద్ రెడ్డి గారు కేసు పెడితే ఆ రోజు ఆయన కోర్టుకు పోయినాడు, చెప్పారు, నోటీసులు ఇచ్చి సమాధానం ఇచ్చారు, బెయిల్ వచ్చింది. మళ్ళీ ఈరోజు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద కేసు. ఆయన ఏదో ఉగాది పండుగ కుటుంబ సభ్యులతో గడుపుకుందామని హైదరాబాద్లో ఉన్న కుటుంబ సభ్యుల దగ్గరికి వెళ్తే ఆ రోజు హడావడి, ఆ రోజు కేసు పెట్టడం, ఆ రోజు నాలుగో ముద్దాయికి పెట్టడం, గేట్లు దూకడం, గేట్లు పగలగొట్టిపోయి నోటీసులు అంటించడం, మళ్ళీ ఆ నుంచి హైదరాబాద్ పోయితడం, ఆ నోటీసులు అంటించడం. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత జరిగినటువంటి మైనింగ్ లూటీ ఎప్పుడైనా ఈ రాష్ట్ర చరిత్రలో ఎప్పుడు జరగలేదు. ఇది మంచిది కాదు. మీరు కాకాని గోవర్ధన్ రెడ్డి గారి మీద పెట్టిన కేసు ఇప్పటికైనా విరమించుకోండి. ఎందుకంటే ఉట్టుట్టి కేసులు పెట్టబాకండి. మీరు ఉట్టుట్టి కేసులు పెట్టినంత మాత్రాన భయపడే వ్యక్తి కాదు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎవ్వరు భయపడరు.